Kadiri Eidgah మైదానంలో రంజాన్ పర్వదినం సందర్భంగా ముస్లిం మత పెద్దల ఆధ్వర్యంలో పట్టణంలోని ముస్లిం సోదరులు ప్రార్థనలో పాల్గొన్నారు. వారితో పాటు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట వెంకటప్రసాద్ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొన్నారు. ప్రార్థనల అనంతరం ముస్లిం సోదరులకు ఎమ్మెల్యే అభ్యర్థి కందికుంట రంజాన్ పర్వదిన శుభాకాంక్షలు తెలియజేశారు.
ముస్లిం సోదరి సోదరీమణులకు ఈదుల్ ఫితర్ రంజాన్ శుభాకాంక్షలు. ఏదైతే గత ముప్పై రోజులుగా పవిత్ర రంజాన్ మాసంలో ఉపవాసాలు చేస్తూ ప్రార్థనలు చేస్తూ అందరూ కూడా మంచి ఆలోచన రావాలా, ఇక్కడ ఈ ప్రాంతంలో నివసించే ప్రతి మనిషి కూడా సంతోషంగా బతకాలా, వాళ్ళ కష్టం వాళ్ళకు కూడా తెలియాలా, వాళ్ళ ఆకలి తెలియాలా, వాళ్ళ దప్పిక తెలియాలా అనే ఆలోచనతో చేసేటువంటి కార్యక్రమం. అందులో ఏదైనా తప్పులు చేసింటే వాటి పరిహారంగా కూడా ఆలోచన చేస్తూ ఉపవాసాలు చేస్తారు. అంతేకాకుండా యావత్ మానవాళికి కూడా ఒక మంచి సందేశాన్ని, పవిత్రమైనటువంటి సందేశాన్ని, సత్సందేశాన్ని అందించేటువంటి కార్యక్రమం ఈదుల్ ఫితర్. అందరూ బాగుండల్లా, అందరి ఆలోచనలు బాగుండల్లా, అందరి వ్యాపారాలు బాగుండల్లా, అందరి ఉద్యోగాలు బాగుండల్లా, అందరి వృత్తులు బాగుండల్లా, అదే రకంగా రైతులు కూడా మంచి పంటలు పండి అందరూ కూడా సుభిక్షంగా ఉండాలనే ఆలోచనతోనే ముప్పై రోజున ఈదుల్ ఫితర్ రోజున నమాజ్ తర్వాత చేసేటువంటి దువా అనేది ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి మనిషి కూడా ఆచరించదగినటువంటి విషయం. అదే ఆలోచనతో ముందుకు పోతారు. ఎక్కడ కూడా విద్వేషాలు ఉండవు, ప్రేమ ఐక్యతలే ఉంటాయి. ఈ రంజాన్ అనేది మా అందరి జీవితాల్లో మార్పు తీసుకురావాలని, ప్రత్యేకించి కదిరి నియోజకవర్గానికి వచ్చే ఎన్నికల్లో మరింత మంచి సుపరిపాలన అందే రకంగా మరింత అభివృద్ధి కాంక్షించేటువంటి విజయాన్ని అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి కదిరి నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఈదుల్ ఫితర్ శుభాకాంక్షలు. ఈద్ ముబారక్.